హలో అండి, నమస్కారం. Siri entertainment ఛానల్కి స్వాగతం. నేను మీ రోజా. మీతో చెప్పాను కదండి, ఒక మంచి స్టోరీతో మీ ముందుకి వచ్చేస్తాను అని వచ్చేసాను. స్టోరీ పేరు గిరిజన గృహిణి మల్లె. చాలా వినూత్నమైన కథ, మీ మనసులను తప్పకుండా గెలుచుకుంటుంది. ఈ కథ నా ఓన్ కథ, నేనే రాశాను, నేనే వాయిస్ ఇస్తున్న నా ఓన్ స్టోరీ. అందరికీ ఈ కథ చాలా బాగా నచ్చుతుందని నేను అనుకుంటున్నాను. మీరు విని మీ అభిప్రాయం నాకు తెలియచేయండి. నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసి నన్ను ఎంకరేజ్ చేయండి. సరేనా? ఇంకా ఆలస్యం చేయకుండా స్టోరీలోకి వెళ్ళిపోదాం. ఏటి మామా, ఏటి అంత కంగారు పడుతుండావు? ఇంకా పొద్దు ఎక్కనే లేదు, చీకటి మాటున పనికి పోతా అంటుండావు? పెనిమిటి గంగన్నను అడుగుతోంది మళ్ళీ. తన 3 ఏళ్ల పాపని చంకన వేసుకుని వెళ్తున్న గంగన్న చేతిని పట్టుకుని, మళ్ళీ ఎందుకే పరేషాన్ అయితండావు? పెద్దయ్య గారు కబురు పంపినారు పుట్టతేనె కావాలని. అయ్యగారికి ఏం అవసరం పడినాదో ఏమో, ఆయన మాట కాదనలేము కదా. ఇట్టా వెళ్ళి అట్ట వచ్చేస్తాను. అది కాదు మామ, గట్టు మీదకి పోవాలా, జనాలందరూ పెద్ద పులి తిరుగుతోందని ఏదేదో చెప్తున్నారు. నిన్న కాక మొన్న మల్లేసన్న కూడా అడవికి పోయినాడు, కానీ తిరిగి రాలేదు. వద్దయ్యా, నాకు దడైతోంది, కన్నీళ్ల పర్యంతమవుతూ అంటోంది మళ్ళీ. గట్లంటే ఎట్లనే, రెక్కాడితే గాని డొక్కాడని పరిస్థితి. పిల్లగాడికి ఒకటే జరం, మూసిన కన్ను తెరవట్లేదు. దావఖానా కాడికి పోవాలన్నా డబ్బులు లేవు. పనికి పోకుండా ఎట్టాగే? అయినా అంబులు తీసుకున్నాను కదా, గూరి చూసి కొట్టానంటే దెబ్బకి సస్తాది. నువ్వేం పరేషాన్ కామాక అన్నాడు గంగన్న. లేదు మామ, లేదు, ఇంత చీకటి మాటున పోతుండావు, నీతో పాటు నేను కూడా వస్తాను, నాకు చాలా దడైతాంది అంది మళ్ళీ. ఏందే, నీకేమైనా మతిపోయినాదా? జ్వరంతో పసిపిల్లాడు ఇంట్లో ఉంటే వాడిని వదిలేసి వస్తావా? నేను చెప్తుంటే నీకు సమజవట్లా? సప్పుడు చేయకుండా ఉండు, ఊరికే సతాయిస్తండావు అని మల్లి మీద కేకలు వేసి గంగన్న పుట్టతేనె కోసం గట్టుపైకి వెళ్ళాడు. ఏందే మల్లే గట్లేడుస్తుండావు? జరిగిందంతా చూస్తనే ఉన్నాను, నువ్వు నీ పెనిమిటి మాట్లాడుకున్న మాటలన్నీ వినొస్తనే ఉన్నాయి. ఆడు చెప్పినది కూడా నిజమే గదే. ఇట్లనే ఇంట్లో కూసుంటే బువ్వెట్లా వస్తుంది మనకి? పిల్లగాడికి జ్వరం అంటున్నారు, బాగున్నట్లయితే నువ్వు కూడా నీ పెనిమిటితో పోయేదానివి. నా మాట విని ఊరుకోవే. ఇదిగో అడవి మూలిక తెచ్చినాను, మరగబెట్టి పిల్లగాడికి కషాయం తాగించు, వేడంతా దిగిపోయి చల్లబడిపోతాడు అంది గూడెంలో మూలికా వైద్యం చేసే గంగవ్వ. పవిట కొంగుతో కళ్ళు తుడుచుకుంటూ, అది కాదవ్వా, పుట్టెడు అన్నం కోసం ప్రాణాలు తీసుకోవాలా? గట్టు మీదికి పోవద్దంటే పోయినాడు. ఈ పని ఒక్కటే ఉన్నదా ఏమిటి? చెప్తే వినడాయే మొండిఘటం. చంకలో ఉన్న పిల్ల ఒకటే ఏడుస్తోంది. కోపంతో ఉన్న మల్లె, ఏందే నీ గోల, సంపుతుండావు అని ఏడుస్తున్న పిల్లని ఒక్కటి వేసింది. అయ్యయ్యయ్యో, ఏందమ్మా పిల్లను కొడుతుండావు? దానికేం తెలుస్తాది? ఏది పిల్లని ఇటివ్వు. గంగవ్వ పిల్లని ఎత్తుకుని ఓదారుస్తోంది. మూలిక నూరి కషాయం కాచి మంచం మీద ఉలుకు పలుకు లేకుండా పడి ఉన్న 7 ఏళ్ల తన కొడుకు వెంకన్నకు తాగించింది మల్లె. అవ్వా, నేనొచ్చేదాకా ఈ పిల్లల్ని కాచుకునుండవ్వా, కొండదేవుడికి మొక్కి వస్తాను, గుండెల్లో ఒకటే దడైతాంది అంది మల్లె. గట్లనే నువ్వు పరేషాన్ కామాక, నువ్వు కోవెలకు పోయిరా, నేను పిల్లల్ని చూసుకుంటాను. పోయొస్తాను. నువ్వేమైనా తిన్నావా లేదా? గంగవ్వను అడిగింది మల్లె. లేదమ్మా, గూడెం మొత్తం తిండి కోసం అల్లాడుతాంది. నీకు కూడా తెలుసు కదా, 4 గింజల కోసం అందరూ ఆకలితో అల్లాడుతున్నారు. అలా అని అడవికి పోతే యాడ నుంచి వచ్చినాదో మహమ్మారి, ఆ పులికి బలైపోతున్నారు అంది గంగవ్వ. ఇదిగో అవ్వా, ఈ గంజి తాగు, ఈ పూటకి ప్రాణం నిలబడతాది అంటూ కళ్ళు తుడుచుకుని ఆ గంజి ముంత తీసుకువచ్చి ఇచ్చింది మల్లె. అదేటమ్మా, ఈ గంజి నాకు పోస్తే మీరేం తాగుతారు అంది అవ్వ. ఆకలెవ్వరికైనా ఒకటే కదవ్వా, పెద్దదానివి నువ్వు తాగు, నేను కోవులకు పోయి వస్తాను. కళ్ళు తుడుచుకుని చూరులో ఉన్న కొడవలి తీసుకుని ఒక బుట్టలో పెట్టుకుని బయలుదేరింది. పెరట్లో జామ చెట్టుకు ఉన్న జామకాయలు కోసుకుంది. వెళ్తున్న దారిలో పువ్వులు కోసుకుంది. అరటి చెట్టు ఆకుని ఒకటి కొడవలితో కోసింది. కొండదేవర గుడి దగ్గర ఉన్న బావి నీటిలో నుంచి నీళ్లు తోడి కొండదేవర విగ్రహానికి నీళ్లు పోసింది. పసుపు రాసి బొట్టు పెట్టింది. కోవెల ముందర ముగ్గులు వేసింది. అరిటాకు వేసి పెరట్లో కోసుకు వచ్చిన జామకాయలు నైవేద్యం పెట్టింది. పువ్వులతో అమ్మవారికి అలంకరించింది. అమ్మా, అన్నీ తెలిసిన తల్లివి, నీకు మా కష్టాలు ఏమని చెప్పను. మా గిరిజనుల కష్టాలు ఎప్పటికీ తీరును. ఇలాగే మా బ్రతుకులు తెల్లవారిపోవాలా. మా పిల్లగాళ్ళకి చదువుకోవడానికి ఈ స్కూళ్ళు లేవు. ఒంట్లో సుస్తు చేస్తే ఆసుపత్రులు లేవు. మొన్నటికి మొన్న బిడ్డ అడ్డం తిరిగిందని పెద్ద ఆసుపత్రికి పోవాలని మా యాదగిరి అన్న భార్యని పెద్ద ఆసుపత్రికి తీసుకుపోవడానికి బండి కట్టి తీసుకువెళ్తంటే దారిలోనే కన్నుమూసింది. తల్లి బిడ్డ ఇద్దరినీ కాపాడుకోలేకపోయాము. నా మామ ఈరోజు ఉదయం గట్టుకుపోయినాడు. పుట్ట తేనె తెస్తానని పంతం పెట్టాడు.
నా మామొక్కడే కాదు, అలా ఎంతమంది గిరిజనులు పట్టెడన్నం తినడానికి ప్రాణాలు పణంగా పెడుతుండారు. రాత్రనక పగలనక అడవిలోకి పోయి పుట్టతేనె, తాటికల్లు, ఈతపళ్ళు, కట్టెల మోపులు తేవడం, ఏటికి కావలా కాయడం, ఇలా ఈ అడవి తల్లికి అంకితమైపోయిండు. నా మామ పట్టణం పోదామంటే రాడు. చావైనా బ్రతికైనా ఈ మట్టిలోనే అంటాడు. కట్టుబట్టలతోనే కాలం గడిపేస్తుండాడు. మా రోజులు ఎలాగో వెళ్ళిపోయినాయి. నా బిడ్డల భవిష్యత్తన్నా మార్చు తల్లి. నా మామ తిరిగి క్షేమంగా ఇంటికి వచ్చేలాగా చూడు. ఏదో నాకు కలిగిన దానిలో పండ్లు పలహారంగా పెట్టాను. నీ చల్లని చూపులు మా మీద ఉంటే గూడెం వాళ్ళంతా కలిసి ఘనంగా జాతర చేస్తాం తల్లి
అని తన బాధ మొత్తం చెప్పుకుని రకరకాలుగా అమ్మవారికి మ్రొక్కి తిరిగి ఇంటి ముఖం పట్టింది మళ్ళీ. అప్పటి వరకు ఉలుకు పలుకు లేకుండా పడి ఉన్న పిల్లవాడు మళ్ళీ తిరిగి ఇంటికి వచ్చేసరికి గుమ్మంలో కూర్చుని ఉన్నాడు వెంకన్న. వాడిని చూసి మళ్ళీ పరుగు పరుగున వచ్చి గుండెలకు హత్తుకుంది.
ఏరా ఎంకన్నా, ఎట్టుండాది? నిన్నటి నుంచి నీ గురించి కాళ్ళు చేతులు ఆడలేదురా బిడ్డా.
హత్తుకుని ఏడుస్తోంది మళ్ళీ. మళ్ళీ నే చెప్పలా, మూలిక నూరి కషాయం తాగించినాను. అడవి తల్లి బిడ్డలం, మనకే ఆపదొస్తదే, ఆ అడవి తల్లే చూసుకుంటది. అయ్యగారి ఇంటి నుంచి ఇప్పుడే కబురొచ్చినాది. ఒక నెల రోజుల పాటు అయ్యగారి దగ్గర పని చెయ్యాలట. చిన్నబ్బాయి గారి పెళ్లి కుదిరిందట. తినడానికి తిండి ఖర్చు అన్నీ అయ్యగారే పెట్టుకుంటారట. ఇందాకే డప్పు కొట్టి మరీ చెప్పెళ్ళాడు అయ్యగారి దగ్గర పనిచేసే నౌకరు. రేపటి నుంచి మనకి తినడానికి నూకలు దొరుకుతాయి.
బోసి నోటితో నవ్వుతూ అంది గంగవ్వ. ఏందవ్వా, ఎందుకు నవ్వుతుండావు? నాకేమీ సమజైతలేదు. సంతోషించే విషయం ఏముండాది? మామూలు రోజుల్లోనే మన చేత అడవిల్లోకి పంపించి అవితే ఇవితే అని పనులు పురమాయించి పెత్తనం చేస్తుండారు. కష్టపడి తెచ్చిన మనకేమో శ్రమకి తగ్గిన ఫలితం అందకుండా ఏదో ఒకటి చేతిలో పెట్టి పంపించడము. కష్టపడి చెమటోడ్చి తెచ్చిన సరుకు అంతా పట్టణంలో ఎక్కువ ధరకి అమ్ముకోవడం. ఇప్పుడు అబ్బాయి గారి పెళ్లి కుదిరింది అంటే ఆయన అవసరాలకి మనల్ని ఉపయోగించుకుంటున్నారనే కదా. చేసేదేమో కత్తి మీద సాము లాంటి పని, ఇచ్చేది గుప్పెడు నూకలు. అడవి శాఖ అధికారులు వచ్చినా, పోలీస్ ఆఫీసర్లు తనిఖీ చేయడానికి వచ్చినా అడవిలో అక్రమంగా అన్నీ సేకరిస్తున్నామని మన గూడెపోళ్ళని జైల్లో పెడతండారు. వీళ్ళ వెనక ఉండే అయ్యగారు మాత్రం దర్జాగా బంగ్లాలో ఉంటాడు.
తప్పు చేయించేది అతగాడు, శిక్ష అనుభవించేది అక్షర జ్ఞానం లేని వీళ్ళు. బంగ్లాలో బ్రతికే వాళ్ళకి మన కష్టాలు ఎప్పటికీ అర్థం కావు. పట్టెడన్నం ఆశగా చూపించి గొడ్డు చాకరీ చేయించుకుంటున్నారు. మీరందరూ మేలుకునే అంతవరకు ఈ బానిస బ్రతుకులు తప్పవు. అందరూ ఒక్కటై అయ్యగారిని ఎదిరిస్తే మనకి కూడా మంచి రోజులు వస్తాయి. మన పిల్లలు కూడా ఈ స్కూళ్ళకు పోతారు. వైద్యం అందక చనిపోయే వాళ్ళు తగ్గుతారు. కనీసం ఈ గూడెంలో ఈ స్కూల్ కూడా లేకుండా చేసిన ఆ అయ్యగారి దౌర్జన్యం ఎప్పటికి తెలుసుకుంటారో ఏమో. కన్నీళ్లు తుడుచుకుంటూ అంది మళ్ళీ. సూర్యుడు కనుమరుగైపోతున్నాడు. చీకటి పడిపోతండాది. పక్షులు తిరిగి గూళ్ళకు చేరతండాయి. గుడిలో అయ్యారు పూజ కూడా పూర్తయిపోయినాది. సంధ్యాదీపం వెలిగించినారు. ఇంకా ఇంకా నా మామ రాలేదు. ఏడున్నావు మామా? నీ మల్లె నీకోసం ఎదురు చూస్తూ ఉంటాదని తెలీదా? అట్టా వెళ్ళి ఇట్టా వచ్చేస్తా అన్నావు. సాయం సంధ్య అయ్యింది, ఇంకా రానేలేదు. ఏ దిక్కుకు పోయినావు? ఏ కొండెక్కినావు? ఏడని వెతకను. కన్నీళ్ల పర్యంతమవుతోంది. కాళ్ళు చేతులు ఆడట్లేదు మల్లెకి. తన మామ గంగన్న కనిపించకపోయేసరికి గాబరా పడిపోతోంది. అరే ఎంకన్నా, సెల్లిని చూసుకో, నేను మీ అయ్య కోసం పోతండాను. భయమైతే మామ ఇంటికి పో. కొడుకు వెంకన్నకు చెప్పి లాంతరు చేత్తో పట్టుకుని అడవిలోకి పోయింది. గట్టు ఎక్కి అంతా వెతికింది. గొంతు పెగిలేలా మామా అని అరుస్తోంది. మళ్ళీ అరిచే అరుపులకు కొండా కోన అంతా ప్రతిధ్వనిస్తోంది ఆ శబ్దం. కీచురాళ్ళు అరుస్తున్నాయి. ఏరు దగ్గరికి పోయింది. ఏరులో తెప్పవేస్తున్న పడవ నడిపే పోరగాడిని గట్టిగా గావుకేక పెట్టి పిలిచింది. హో పిలగా అని అరిచింది. ఏందత్తా? నీ మామ గంగన్న ఇటు ఏమన్నా వచ్చినాడా? ఏరు దాటి అటువైపుకు పోయినాడా? అడిగింది మల్లె. రాలేదత్తా, అసలు పొద్దుగాల నుంచి నేను మామని చూడనే లేదు అన్నాడు ఆ పడవ నడిపే పోరగాడు. మల్లె మొహం చిన్నబోయింది. దుఃఖం పొంగుకు వస్తోంది. ఏటికి దండం పెట్టింది. అమ్మా, మా దాహాన్ని తీర్చే మా తల్లి, నా మామ ఇటు కూడా రాలేదా అంటూ గలగలా పారుతున్న ఏరువైపు చూస్తూ బోరున ఏడ్చేసింది. సూర్యుడు అస్తమిస్తున్నాడు. మల్లెలో భయం పెరిగిపోతోంది. ఏడికి పోయినాడో ఏమో, పోవద్దంటే పోయినాడు. పుస్తి కట్టిన ఆలంటే ఎంత లోకువ. ఎవడో ఆ దొరగారి కోసం అడవులేకి పోతాడా? తాలి కట్టిన ఆలి మాట వినడు కాని దొరగారి మాట వింటాడు.
కన్నీళ్లు జలజల రాలుతున్నాయి. బాగా పొద్దుపోయింది. అడవిలోకి పోతూనే ఉంది మల్లె. ఎవరో వెనక నుంచి చెయ్యి పట్టుకున్నారు. మామా అంటూ వెనక్కి తిరిగి చూసింది. గంగవ్వ చేతికర్ర సహాయంతో లాంతరు పట్టుకుని అడవిలోకి వచ్చింది. ఏందే మళ్ళీ, నీకేమైనా మతిపోయినాదా? పిల్లగాలని అట్టా వదిలి వచ్చినావు? అసలే నీ పిల్లగాడికి జ్వరం పడి లేశాడు, యాడికి పోతండావు? నీ పెనిమిటి ఏమన్నా చిన్న పిల్లగాడా? ఆడే వస్తాడు, వాడిని వెతుకుతా నువ్వు అడవిలోకి యాడికి పోతావు? పిల్లగాళ్ళు బిక్కమొహం వేసుకుని కూర్చున్నారు. జ్వరం పడ్డ పిల్లగాడిని అట్ట ఎట్టా వదిలొస్తావు? గాలి ధూళి సోకితే ఏం చేస్తావు? పద ఇంటికి, కేకలు వేసింది గంగవ్వ. అవ్వా, పొద్దుపోతోందవ్వా, చీకటి పడుతోంది. నా మనసు ఏదో కీడు శంకిస్తోంది. నా మామ అంటూ మాట్లాడలేక ఏడుస్తోంది మల్లె. ఏమీ కాదు, కొండదేవరకు మొక్కినావు కదా, నిన్ను నీ పెనిమిటిని నీ పిల్లగాళ్ళని సల్లగా చూస్తాడు, పరేషాన్ కామాకులే. కన్నీళ్లు తుడిచి ఇంటివైపు నడిపించింది గంగవ్వ. పెనిమిటి మీదే ప్రాణాలన్నీ ఉన్నాయి మల్లెకి. ఏడుస్తూనే ఇంటి ముఖం పట్టింది. అట ఏడుస్తూ కూర్చుంటే ఎట్టాగా? పిల్లగాళ్ళకి బువ్వ ఎవరు పెడతారు? పొయ్యి ముట్టించి వాళ్ళ కడుపు నింపవే, పోరగాళ్ళు ఆకలికి అల్లాడుతండారు అంది గంగవ్వ. మనసు మనసులో లేదు మల్లెకి. మామ కోసం వాకిలి వైపు చూస్తూనే పుల్లలు విరిచి పొయ్యి ముట్టించింది. నూకలు కాచి జావ చేసింది. అమ్మా, నాకీ జావ వద్దే అంటూ ఏడుస్తున్నాడు వెంకన్న. మా అయ్య కదూ, ఈ ఒక్క పూటకి తాగయ్యా, జ్వరం పడ్డావు కదా, రేపు చక్కగా పప్పుసారు కాసి వేడి వేడి బువ్వ వండి పెడతాను. మారం చేస్తున్న తన కొడుకుకి నచ్చ చెప్పడం తన వల్ల కావట్లేదు మల్లెకి. కోపం వచ్చేస్తోంది, సహనం నశించిపోతోంది. చెయ్యెత్తి కొట్టేలోపే గంగవ్వ మళ్ళీ చేతిని పట్టుకుంది. ఏందే, జ్వరం పడ్డ పిల్లగాడిని కొట్టడానికి చేతులెట్టా వస్తాయే? పిల్లలన్నాక మారం చేస్తారు. అరే పోరగా, నేనొక కథ చెప్తా ఇంటావా అని గంగవ్వ కథ చెప్తూ ఉంటే ఎంకన్న ఏడుపు ఆపేసి ఆవిడ చెప్పే కథ వింటూ జావ తాగాడు. 3 ఏళ్ల తన కూతురికి కూడా జావ తాగించి నిద్రపుచ్చి గంగవ్వకి కూడా తాగడానికి జావిచ్చింది. పెనిమిటి కోసం ఎదురు చూస్తూ వాకిట్లో కూర్చుంది. మళ్ళే ఏటమ్మా ఇది, ఇట్ట ఏడుస్తూ కూర్చుంటే ఎట్టాగా? వత్తాడు లేవే నీ పెనిమిటి, రాక యాడికి పోతాడు? ఇట్టా దిగులవ్వు మాకు, కాస్త జావ తాగి నిద్రోవే, ఆడే తలుపు తడతాడు అంది గంగవ్వ. లేదవ్వా, నా కాకిలి లేదు, నా మామొచ్చాక ఆడు నేను ఇద్దరం తింటాము అంది మల్లె.
ఎంత ప్రేమే నీ మామంటే నీకు, చెప్తే వినవాయే. సామీ కొండదేవరా, మా గంగన్న ఏడ ఉన్నా ఇంటికి క్షేమంగా చేరేటట్టు చూడయ్యా. చేతులెత్తి కొండదేవరుడు ఉన్న దేవాలయం వైపుకు తిరిగి దండం పెడుతూ అంది గంగవ్వ. బాగా పొద్దుపోయింది. చల్లని గాలి వీస్తోంది. చీకట్లో చుక్కలు స్పష్టంగా తెల్లగా మెరుస్తూ కనిపిస్తున్నాయి. చందమామ మబ్బులతో దోబూచులాడుతోంది. గూడెంలో అందరూ నిద్రపోతున్నారు. అంతా చీకటి. మళ్ళీ ఇంట్లో మాత్రం దీపం వెలుగుతూనే ఉంది. వాకిట్లో మళ్ళీ అలాగే కూర్చుంది. వాకిట్లో ఉన్న బజారుకి తలుపు వాల్చి అలాగే నిద్రపోయింది. ఎప్పుడు కునుకు పట్టిందో తెలియదు. బోరున ఏడుపులు. ఉన్న పాటుగా మెలకువ వచ్చింది మల్లెకి. గుండెల్లో జనం అంతా పోగై ఉన్నారు. మళ్ళీ ప్రాణం తల్లడిల్లిపోయింది. ఏం జరిగిందో అర్థం కావట్లేదు. మామా మామా అంటూ జనంలోకి వెళ్ళి వాళ్ళని తప్పుకుంటూ ముందుకు వెళ్ళి చూసింది. ఆ గూడెంలో మరొక మనిషి ప్రాణాలు పోయి జీవశ్చవంలా పడి ఉన్నాడు. అవయవాలు పూర్తిగా లేవు. పులిదాడికి గురై చనిపోయాడని చూస్తే అర్థమవుతోంది. అతను వేసుకున్న బట్టలను బట్టి అతనిని గుర్తించి భార్యా పిల్లలు అతని చుట్టూ కూర్చుని ఏడుస్తున్నారు. ఆ దృశ్యం చూసి మళ్ళీ తట్టుకోలేకపోయింది. దుఃఖం పొంగుకు వస్తోంది. బోరున ఏడుస్తున్న మళ్ళీ భుజం మీద ఎవరో చెయ్యి వేశారు. కన్నీళ్ల పర్యంతమవుతున్న మళ్ళీ వెనక్కి తిరిగి చూసింది. స్పష్టంగా కనిపించట్లేదు. కళ్ళ నిండా నీళ్లు. కళ్ళు తుడుచుకుని మళ్ళీ చూసింది. మామా అంటూ గుండెలకు హత్తుకుంది. చేతులతో ఎడాపెడా కొట్టేసింది. ఏంది మామా, ఏంది ఇది? అడవికి పోవద్దంటే విన్నావు కాదు. ఇప్పుడు చూడు, అక్కడ ఒక నిండు ప్రాణం పోయినాది. నువ్వొక్కడివే పోయినావనుకున్నాను, గుంపు గుంపు పోయినారా? కోపంగా గంగన్న గుండెల మీద ఎడాపెడా కొడుతోంది మల్లె. మల్లె చేతులు కదలకుండా పట్టుకున్నాడు గంగన్న.
ఏంది వదులు, నీ ప్రతాపమంతా నా మీదనే. నీ గుండెల్లో నిజంగా దమ్ముంటే ఆ దొరగారి మీద చూపించు. ఈసారి అడవికి పొమ్మంటే ఆడిని పొమ్మనండి. కోటలు కూకుని ఇట్ట మన మీద పెత్తనం చేస్తే ఊరుకుండేదే లేదు. రేపుటాళ్ళ నుంచి దొరగారి మాట వింటే నేనే నిన్ను సంపుతా.
ఏడుస్తూ గూడెం వైపు పరుగు తీస్తూ అంది మల్లె. ఏందే మల్లె, ఆగవే. మల్లిని అనుసరిస్తూ గంగన్న కూడా వెనకాలే వెళ్ళాడు. మల్లె ఎవరి గురించి మాట్లాడుతోంది? ఆ దొరగారు ఎవరు? మల్లె ఎందుకు అంతలాగా మదన పడిపోతోంది? అసలు ఈ కథలో ఏం జరిగింది, ఏం జరుగుతోంది తెలుసుకోవాలని ఉందా? అయితే వచ్చే ఎపిసోడ్ కోసం వెయిట్ చేస్తూ ఉండండి. ఈ స్టోరీ మీకు నచ్చితే తప్పకుండా లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసి నన్ను ఎంకరేజ్ చేయండి. ధన్యవాదాలు.